నేనేం చెప్పా? కోర్సులో జాయిన్ అయితే మీరందరూ అద్భుతంగా లా ఆఫ్ అట్రాక్షన్ చేసి డబ్బులు డబ్బులు అట్రాక్షన్ చేస్తారు, అద్భుతమైనటువంటి స్థాయిల్లో ఉంటారు, నా లా ఆఫ్ అట్రాక్షన్ మామూలుది కాదు అని ఊదరగొట్టా.
ఓకే.
ఊదరగొట్టగానే ఆ గురు అబ్బో ఊదరగొడుతున్నాడు ఏమో నిజంగానే ఏమన్నా సరుకుందేమో అని చెప్పి జాయిన్ అవుతారు. 1,00,000 రూపాయలు ఎంతో కొంత ఇచ్చేసి జాయిన్ అవుతారు. తీరా చూస్తే ఏమీ లేదనుకోండి, అప్పుడు ఏంది పరిస్థితి? అదే చీట్ అవ్వడం అంటే, మోసపోవడం అంటే. ఇప్పుడు తెలివైన వాడు ఏం చేస్తాడు? వాళ్ళు నిజంగా అంత సబ్జెక్ట్ ఉందా లేదా, ఊరక బిల్డప్ లేదా, సబ్జెక్ట్ ఉంటే ఎలా ఉంటుంది, ఎలా వాడికి ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, వాడి యొక్క సంస్థకి ఏమన్నా, వాడి సంస్థ యొక్క ఆది ఏంటి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ChidhguruGita అనేది 15 yearsగా వర్క్ చేస్తున్నాం. 15 yearsగా భగవద్గీత, kriya yoga ఇట్లాంటి అంశాలలో శిక్షణ అందిస్తున్నాం.
అవును గురూజీ.
సో this is our ఆది. ఒక మాట ఇస్తే, ఒక కమిట్మెంట్ ఇస్తే ఆ కమిట్మెంట్ ప్రకారం పనిచేసుకుంటూ గుడ్ ఫీడ్బ్యాక్తో, 100% గ్యారంటీ ఫీడ్బ్యాక్తో మనం పనిచేస్తున్నాం. అది మన ఆది. ఒక క్లాస్ చెప్తే దానికి పూర్తి స్థాయి న్యాయం చేసేటటువంటి సాధన అది మన మధ్య. అంతం ఏముంటుంది, ఫలితం ఏముంటుంది? గ్యారంటీగా మనం గనక ఆ మార్గంలో గనక మనం పనిచేస్తే గ్యారంటీగా ఫలితం వస్తుంది అనేది ఫలితం ఇక్కడ స్పష్టంగా ఉంది కాబట్టి జనాలు జాయిన్ అవుతారు. కొన్ని సంస్థలు, కొందరు ఉంటారు, వాడు అప్పటికప్పుడు పుట్టుకొస్తాడు, విపరీతంగా మార్కెటింగ్ చేస్తాడు, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని, నేను పెద్ద మేనిఫెస్టేషన్ ఓటుగాడిని అని బిల్డప్లు ఇస్తాడు. వాడు ఆది తెలియదు మీకు, వాడు ఎక్కడి నుండి వచ్చాడు, వాడు ఎవడు, వాడు ఏ సంస్థ వాడు, ఏమీ తెలియదు. జస్ట్ ఊదరగొట్టడం ఉంటుంది. ఆది మధ్య అంతములు తెలియని వాడికి ఎట్లా ఉంటుంది, వెంటనే వెళ్ళి చిక్కుకుంటాడు. తీరా చూసి డబ్బులు పోగొట్టుకోవడం తప్ప ఏమి. అర్థమైందా? ఇట్లా ప్రతి నిర్ణయాన్ని, ప్రతి ఆలోచనని, ప్రతి పనిని మీరు మూడు స్థితుల్లోనూ స్పష్టమైనటువంటి అభిప్రాయంతో ముందుకెళ్ళాలి. అలా ముందుకెళ్ళినప్పుడు రక్షింపబడతాం, మోసపోకుండా ఉంటాం. మన సమాజంలో అందరూ సత్యహరిశ్చంద్రులు, ఇంకా బలి చక్రవర్తులు, ఇంకా ధర్మరాజులు, ఇంకా నలమహారాజులు, ధర్మరాజులు, ఇలాంటి వాళ్ళు లేరు. సమాజంలో ఎలా ఉన్నారు అంటే వాళ్ళని పోల్చడానికి కూడా మనకి పురాణాల్లో, ఇతిహాసాల్లో ఎవరు లేరు పాపం.
వాళ్ళని పోల్చడానికి కూడా ఇప్పుడు దుర్యోధనుడితో పోల్చామనుకో, దుర్యోధనుడు వీళ్ళ ముందు ఒక బచ్చా, వీళ్ళ ముందు బచ్చా LKG student. So వీళ్ళని పోల్చడానికి కూడా అంత పురాణ పురుషులు కూడా ఎవరు లేడు, ఏ రాక్షసులు లేరు కర్మ. సో వీళ్ళ సాటి ఎవరు లేరు కాబట్టి ఇట్లాంటి సమాజంలో మనం ఉన్నాం కాబట్టి సో ఎప్పుడైనా సరే డెసిషన్, వర్క్, రిజల్ట్, నిర్ణయం, వర్క్, రిజల్ట్, ఈ మూడింటి యందు పూర్తి స్థాయి స్పష్టంగా పెట్టుకొని నువ్వు ముందుకు అడుగేస్తే ఏ విధమైనటువంటి సమస్య రాదు.